తొందర తొందరగా చేస్తున్నారు అబ్బా, ఆకలికి దుమ్ము లేసిపోతుంది గాయత్రికి అయితే.
ఇది ఎట్టొచ్చింది టెన్షన్ వల్ల నాకు.
వావ్, అద్దరిపోయింది గాయత్రి. ఈ పక్క అది అది లెగ్ పీస్ అనుకుంటా, అదే లెగ్ పీస్. అబ్బా
ఎట్టనే ఫ్రిడ్జ్లోకి వస్తుంది దగ్గర.
ఎక్కడుందా?
సూపర్గా ఉంది,
అడుగు చెప్పు, సూపర్గా ఉంది ఫ్రెండ్స్ అని చెప్పు.
సూపర్గా ఉంది ఫ్రెండ్స్.
మామూలుగా అంటే మామూలు సూపర్ ఉంది.
ఈసారి నా biryani సక్సెస్ అయింది.
లెగ్ పీస్ తిను. ఎవరా
కాలిపోతుందా? కాల్ చేద్దాం చూస్తున్నాను నాన్న.
ఎక్కడుందా?
Hi friends, welcome to my channel. Friends, ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చాలా రోజులకైతే మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. ఈ రోజు సరికొత్త కుకింగ్ అయితే వచ్చేసాను అనమాట. ఈ రోజు సండే స్పెషల్గా మేమైతే నా స్టైల్లో నాకు తెలిసిన విధంగా అయితే చిన్న వంట అయితే చేయబోతున్నాను. అది ఏంటంటే biryani అయితే చేయబోతున్నాను అనమాట. చికెన్ biryani అయితే. ఇప్పుడు దానికి కావాల్సినట్టు కొన్ని ఎత్తి పెట్టుకున్నాను, కొన్ని తరుక్కున్నాను అనమాట. ఎట్లా చేస్తానేదని ఈ video చూసేద్దాం. ఈ video ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నైతే video ఒక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనం అయితే ముందుగా అయితే నేనైతే బియ్యం అయితే నానబెట్టుకున్నాను అనమాట. అంతే గబా ఉడకడానికి అయితే కుక్కర్లో పెట్టి వండుకుంటాను. అందుకని ముందుగా నానేదానికైతే బియ్యం అయితే నానబెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే టమాటాలు ఎర్రగడ్డలు అయితే తరుక్కుంటాను నేను.
దీంతో పోసుకున్నావా?
రెండు వేస్తున్నా దాంతో, దీంతో రెండు వేసుకున్నా. అంటే మామూలుగా ఇదే బియ్యం కొలుసుకునేది, అందువల్ల దీనికైతే లెక్క ఉంటుంది అనేసి నాకు నాకు తెలిసిన లెక్క ఇది ఒకటి అనమాట. అంతా దీంట్లో రెండు వేసుకున్నాను అనమాట. టమాటాలు దొరికిస్తే గబగబా.
ఇంకా బయట అయితే వాతావరణం ఎలా ఉందంటే వాన వచ్చేలా ఉంది. ఈ వానకైతే మొత్తానికి గాయత్రి అయితే చికెన్ biryani చేయబోతుందబ్బా. ఎలా ఉంటుంది ఎందుకు చూసేద్దాం. చా
ఒకసారి చేసే చికెన్ biryani, కానీ అప్పుడు అసలే చేత రాదు నాకు, కలర్ మిస్టేక్ అయిపోయింది అప్పుడు.
అదే
ఇప్పుడు మళ్ళీ చేస్తున్నా.
ఇంకా గాయత్రి pregnant కాబట్టి ఇవన్నీ తినిపించాలి ఇప్పుడు అనేసి మేము తెచ్చేసాను పోయి. ఎప్పటి నుంచో తినాలని ఆశ.
కాదు, ఐదున్నర పెట్టినాక నేను biryani చేయమని చెప్పిన.
అవునా? ఎప్పుడు చెప్పినావా?
ఓ అమ్మ, నేను నాలుగు నెలలు ఉన్నప్పుడే చెప్పిన,
ఇప్పుడు కరెక్ట్గా వచ్చింది చూడదా?
కరెక్ట్గా వచ్చింది, అనుకోకుండా వచ్చింది అనమాట ఇది.
సూపరు.
ఇప్పుడైతే చికెన్ అయితే తెచ్చుకున్నాం కదండి. ఇప్పుడు చికెన్ అయితే నీట్గా అయితే కడిగేసుకుందాం అనమాట. రెండు లెగ్ పీసులు కొట్టుకొచ్చాడు మా కోసం. నేను అడగలేదు కదా.
Ready start.
Start చేస్తున్నాం. ముందు ముందులో చెమ్ముంది,
ఓకే.
ఆ చెమ్మ అడిగితే నూనె పోసుకున్నాం. పెద్ద పెద్ద వంటకైతే డాల్డా వేసుకుంటారు, మన చిన్ని వంట కాబట్టి మన నూనె పోసుకుందాం.
సరిపోతుంది, ఎక్కువ అయిపోతుంది మళ్ళీ.
నూనె ఎక్కువైనా ఇబ్బంది. పోయినసారి నేను చేశాను బా, చిన్న చేయలే నేనైతే. గాయత్రి అయితే భయపడి అట్టే హడలెత్తిపోయింది అట్టే నేను చేసే వంట చూసి.
వేసేసుకున్నాను,
ఫస్ట్ ఈయన
నువ్వే వేసుకో ఫస్ట్.
ఫస్ట్ బలి చేయడం వీటినే
ఏమేమో ఉన్నాయి
ఆ నీళ్ళు దాంట్లోకి.
అన్నీ వేస్తే వాసన గమగమ అంటది. ఇది ఒక యాలక్క ఇచ్చిన జడలు, యాలక్క కూడా ఒకటి ఇచ్చినారు.
చూడు ఒకసారి నూనె కాగినట్టు ఉంది.
ఇది చెప్పేస్తాయి. నెక్స్ట్ ఎర్రగడ్డలు, దాంతోపాటు పచ్చిమిర్చి. ఏ పచ్చిమిర్చి కూడా వేసాను.
చేస్తావా కూడా?
దూరం ఉండు, పైన పడిపోతుంది నూనె. వేసేస్తే రెండు వాడిపోతాయి. మిరపకాయలు ఎంతసేపు వాడేది, ఎర్రగడ్డలు వాడేకాడికి మిరపకాయలు వాడిపోతాయి. ఈ కుక్కర్లో చేసేది నేర్చుకున్నాము భయం లేకుండా.
అదే అదే ఇదైతే సింపుల్గా ఉంటుంది కదా.
మామూలు కొలతలు చేయమని అసలు చేయలేము మనము. ఇది కుక్కర్ కొలతలు కాబట్టి చేసేసుకుంటున్నాం. ఎత్తా కట్ట.
ఇక నెక్స్ట్ ఏం చేస్తావు?
నెక్స్ట్ టమాటాలు పుదీనా వేసేస్తా.
ఓకే
ఎర్రగా రావాలన్నమాట. అక్కడ నేను మంట పెట్టలే,
పెట్టదని అది మంట పట్ల అదే డౌట్ వచ్చింది నాకు, ఏంద్రా.
ఇందాక మంట తగ్గించాను నేను, అది దాన్ని మర్చి మర్చిపోయినా. మంట తగ్గి ఏంది మండలేదు అనుకుంటున్నా.
అవును
టమాటాలు పుదీనా వేస్తాయా,
ఓకే.
అవి కూడా వాడిపోతాయి దెబ్బ దెబ్బ. ఉందా. నెక్స్ట్ పెరుగు కొద్దిగా అలా చేసే మొత్తం ఎదురు
పెరుగు పడినంత కొంచెం దాంట్లో కలర్ వచ్చింది భయ్ గాయత్రి.
కలర్ వచ్చిందంటవా. ఇప్పుడు దీంట్లోకి ఇంకా మంట తగ్గించుకొని కొద్దిగా పసుపు, దాని దాంట్లో వేసినాం కాబట్టి మొత్తం వేస్తుంది. కొద్దిగా పసుపు, అల్లం పేస్ట్, ఇదే
అల్లం పేస్ట్ ఇదే
అల్లం పేస్ట్ ఇది వాడద్దా. నెక్స్ట్ మసాలా, biryani మసాలా, చికెన్ మసాలా పడిందా.
పడింది పడింది పడింది
నెక్స్ట్ గరం మసాలా, చికెన్ ఎత్తుకో.
అంటాడా. ఇది మెయిన్ మ్యాటర్ అనమాట. గాయత్రి ఓకే
మనం రెడీ చేసుకుని చికెన్ ఏ నెమ్మదిగా
బాణలు పట్టుకోలేకపోతున్నా గాయత్రి నువ్వు.
పట్టుకోయా, సగం సగం చెయ్యా,
పట్టుకోలేకపోతున్నా, దాన్ని పట్టుకోలేకపోతున్నా నాయన.
సగం చెయ్యంటే ఏమి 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 పిల్ల
ఎక్కువ కలర్ బాగా మళ్ళీ పోతాయి, పీస్ పీస్ పోతాయి.
అవ్వాలి. కానీ లైట్ దీని మీద కొత్తిమీర చల్లద్దాం, వాసన వస్తుంది.
లాస్ట్లో వెళ్తారు,
కొద్దిగా చల్దాం,
అది ఎక్కువ ఇప్పటికి.
కొద్దిగా చల్లేద్దాం అంతే. ఇంకా మిగిలింది ఏముందంటే ఉప్పు ఉప్పు మళ్ళీ వేద్దాం. మిరప్పొడేసి కలబెట్టేసి కొలత నీళ్ళు పోసేద్దాం. మిరప్పొడి అయిపోయినాక కలర్ఫుల్గా అయిపోయింది. సరిపోద్దిదా?
సరిపోద్దులే.
చాలే. మళ్ళీ పచ్చిమిరపకాయలు వేసేస్తున్నా.
గాయత్రిని పెద్ద పెద్ద హోటల్లో కానీ ఏదన్నా ఒక ఫంక్షన్లో కానీ చేయమని చెప్పాలబ్బా, చిన్న టెన్షన్ పడిపోతాను తెలిసి.
అసలు చేయలేను నేను.
ఓ అమ్మ, చిన్న టెన్షన్ పడిపో. ఇప్పటికే చూడు ఎట్లా పడుతున్నాడా.
ఇప్పుడు కొలతకు నీళ్ళు.
పోయి
ఇప్పుడు దీనికి
ఒకటి ఆ పక్క చేతితో పోసుకోవాలి గాయత్రి, నాకు అని వెళ్ళడా.
ఒకటి,
రెండు,
రెండు, ఒరే కొండ
మూడు,
ఉండ పొయ్యిలాడ మూడు, నిండిపో నిండిపో
ఇంకొంచెం పోయాలడా. ఇక్కడ అర కూర రూపాయల నుంచి పెడతామే, మళ్ళీ ఇంకేం లే.
పోస్తున్నా
నాలుగు,
లెక్కేసుకో. నాలుగు పోసిన.
ఓకే.
అమ్మా
ఏం అలసిపోతుంది ముందు మేడం వంటకి.
వంకాయ పోసి ఇక్కడ నాకు నాకు వచ్చేస్తున్నారు. అంతే పోసేసినావా? ఇప్పుడు దీంట్లో
బియ్యం వేసేవాళ్ళు ఇంకంతే.
ఉప్పు వేయాలడా.
వెయ్యి.
ఉప్పు వేసి తర్వాత బియ్యం వేసుకున్నాం.
ఓకే
ఎక్కువ పెద్ద తక్కువ పెద్ద ఎక్కువ పెద్ద తక్కువ పెద్ద తలే
చూడు కాబట్టి చూడు, పెంచు దాని స్పీడ్ అది లెక్క. ఓకే వేసే గాయత్రి.
దాంట్లోకైతే నిమ్మకాయ అయితే కొంచెం పెడుతుంది గాయత్రి అయితే.
కొంచెం పిండుకున్నాం, మళ్ళీ పిండుకున్నాం లైట్గా. సరే
ఓకే, పడిందా? ఓకే,
ఇప్పటికి ఉడికిపోతలేదా?
ఇంకెంత కాసేపు. సో ఫ్రెండ్స్ మొత్తానికైతే ఇంకెన్ని విజిల్లు రావాలి అయితే ఇప్పుడు?
రెండు విజిల్ రెండు విజిల్లు ఒకసారి ఒక విజిల్కి ఉడికిపోతుంది.
రెండు విజిల్ కనిస్తే అయిపోయినమాట. ఓకే, అదే పరిస్థితే. ఇంకా
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే వంట అయితే పూర్తి అయిపోయింది అనమాట. ఎట్లా వచ్చిందేమో చూద్దాం మనం అయితే. గ్యాస్ తెలియదా?
వచ్చేసింది అంతే, తీసే ఇంకేముంది.
ఒరే వచ్చేస్తుంది మూత కూడా.
తొందర తొందరగా తీసేస్తున్నారు అబ్బా, ఆకలికి దుమ్ము లేసిపోతుంది గాయత్రికి అయితే.
ఇది ఎత్తుకొచ్చిన టెన్షన్ వల్ల నాకు
బావ్ అద్దరిపోయింది గాయత్రి,
అవన్నీ పక్క వచ్చాయా.
బా సూపర్ బా.
వాసన కూడా గమగమ అంటుంది, వాసన కూడా గమగమ అంటుంది.
ఏందా అమ్మో సుజన అట్లా ఉంది వాసన రాలా,
సుజనాకి ముక్కు చేసింది.
జలుబు చేసిపోయింది. ఉందా?
నిమ్మకాయ ఎత్తుకో, మళ్ళీ పిండుదాం.
ఇంకా దీనిపైన అయితే ఏం చేస్తున్నారు ఇప్పుడు?
మళ్ళీ నిమ్మకాయ
బా అద్దరిపోతుంది బా స్మెల్ ఇప్పుడే దాన్ని
దాని మీద మిక్సింగ్
అదైతే ఇది నమ్మకం. ఇది ఇప్పుడు కలపెట్టాలి. దాని సన్న తరగాలి అయితే దాన్ని
అన్నీ తినేద్దామని.
ఆకుల్ని సన్న తరిగి దాంట్లో వేస్తే అప్పుడు కొంచెం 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 ఎత్తుకుని తినాలి.
దాని ఏముందా, సన్నగా దుంచేస్తాను అంతే కదా.
ఓకే, దీన్ని బట్టి నాకేమర్థమవుతుందంటే ఆకలి ఎక్కువైంది వీళ్ళకి.
అయ్యో కడుపులో బుడ్డ కూడా తన్నేస్తున్నాడు ఆకలికా.
అయ్యో సరే కానీ కానీ
అవునా, నువ్వు సన్నగా దొరుకు పెద్దగా దొరుకంటే అంత ఓపిక లేదు ఈడ.
ఓకే ఓకే అమ్మా. బా మొక్కలు రాదు గాయత్రి అట్లా.
మొక్కల కింద ఉంటాయా ఆ మొక్కలు నాకు కనిపిస్తాయి నాకు. ఏడున్నాయో
అబ్బా ఒకటి చీలిపోయింది. ఈ పక్క ఉంది గాయత్రి, ఈ పక్క అది అదే లెగ్ పీస్ అనుకుంటా, అదే లెగ్ పీస్.
ఏడుందా
అబ్బా
ఎట్టనే సుజనకి వస్తుంది దగ్గర
సుజీనా ఇప్పుడు సుజీనా చూపించా లెగ్ పీస్ చూపించా
కాలిపదియా
కాలుతున్నా వద్దు వదిలే వేసుకో గాయత్రి.
పట్టుకో.
ఫ్యాన్ వేసుకుంటే బాగుంది అనుకుంటా ఫస్ట్.
నా లెగ్ పీస్ ఏడుందో ఏందో వచ్చింది,
బా సరిగ్గా వచ్చింది గాయత్రి. ఏమైనా ఉండు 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 సుజన
దాంకునేసిందా? ఏడ దాంకుందో
ఉంటుంది కానీ నాకే చెప్తాను, నా దాంట్లో వస్తుంది.
కనిపిస్తా ఎవరికి
దూడ
ఎవరికి వస్తుంది అది?
పైన ఎద్దు గాయత్రి,
ఏంది?
అదే లెగ్ పీస్ చెప్పులు నాకు వస్తుంది అనేసి. సో ఫ్రెండ్స్ మొత్తానికి అది biryani రెడీ అయిపోయింది. ఇప్పుడు నాకు కూడా వేసింది గాయత్రి, నాకైతే లెగ్ పీస్ వేసింది. కాలిపోతుంది. సూపర్ వచ్చిందా?
సూపర్ అంటే సూపర్ టేస్ట్ అయితే. నేను రంగు అయిపోయిన సూరి కలర్ఫుల్గా వచ్చింది biryani కలర్.
ఉప్పు కరెక్ట్ సరిపోయింది బాగా. సరే ఒకసారి ఉప్పు కొంచెం తక్కువైంది, ఈసారి అదిరిపోయింది.
అన్నీ సప్ కరెక్ట్గా సరిపోయినాయి.
కాలిపోతుంది.
ముక్కలు కూడా బాగా తిన్నాను సప్పగా లేకుండా.
ఎక్కడుందా
సూపర్ ఉంది,
అటు చెప్పు, సూపర్ ఉంది ఫ్రెండ్స్ అని చెప్పు.
సూపర్గా ఉంది ఫ్రెండ్స్.
ఇది ఫ్రెండ్స్ మొత్తానికైతే మన biryani అయితే. ఇప్పుడు లెగ్ పీస్ కాలుతుంది.
అందుకనే అందుకనే
మళ్ళీ తిందాం లాస్ట్లో ఏమవుతుంది. మామూలుగా అంటే మామూలు సూపర్ ఉంది.
ఈ సూరి నా biryani సక్సెస్ అయింది.
ఇది లెగ్ పీస్ తిన్నాం. అటు ఒకటా
కాలిపోతుందా? కాల్ చేసాను చూస్తున్నాను నాన్న.
సో ఫ్రెండ్స్ మొత్తానికి ఇదండి video. ఎలా అనిపిస్తుంది video లో వచ్చి కామెంట్ చేయండి. మన వంట చూసి మీకు ఎలా అనిపించింది ఒకసారి. మా పద్ధతి మేము చేసాము, మాకు అది సరిగ్గా తెలీదు. ఫస్ట్ టైం చేసినాము, గాయత్రి ఫస్ట్ టైం చేయడం, నేను అనుభవం చేసా. ఇది ఫ్రెండ్స్ video. ఈ video నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ video కలుసుకుంటాం. అందరికీ బాయ్.
బాయ్.